నమస్తే అండి. ఈరోజు మనం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం పర్ణశాల వెళ్తున్నామండి. స్వామివారు వనవాసానికి వచ్చినప్పుడు ఈ పర్ణశాలలోనే నివసించారండి. సో అక్కడికి వెళ్తున్నాము. ఇది మనం లోపలికి వెళ్ళే ఆర్చ్ అండి. అంటే క్లియర్గా కనిపించడం కోసం చే తీసానండి. రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ అమ్మవారు. ఇక్కడి నుంచి స్వామివారు ఉన్న కుటీరం ఉంటుంది కదండి, అక్కడికి వెళ్దాము. స్టార్టింగ్లో ఇవన్నీ కూడా ఇక్కడ షాప్స్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ మీకు మధ్యలో అంటే ప్రతి షాప్లో కూడా ఒకటి కనిపిస్తుంది కదండి, వాటిని విప్ప పువ్వులు అంటారు. స్వామివారు వీటిని ఇక్కడ ఈ అడవి ప్లేస్లో ఉన్నప్పుడు వీటిని స్వీకరించేవారంటండి. చూసారు కదండి, ఎక్కడ చూసినా విప్ప పువ్వులు అనేవి బాగా కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా అవే. సో స్వామివారి ఆలయం అండి ఇది. సో ఆ పక్కనే గోదావరి, గోదావరికి దగ్గరలోనే ఉంటుంది. గుడి చాలా పెద్దగా ఉందండి. కాకపోతే మేము వచ్చిన టైంలో గుడి క్లోజ్ చేసి ఉంది, అందు గురించి మేము చుట్టూరా తీసామండి. ఇదిగోండి స్వామివారి కుటీరం అండి. పర్ణశాలలో ఉన్న స్వామివారి కుటీరము. అంటే స్వామివారు వనవాసానికి వచ్చినప్పుడు ఇక్కడే ఉండేవారండి. అంటే అది కూడా దగ్గరికి వెళ్ళడానికి లేదండి, ఫోన్ ఎలా లేదు. నేను దూరంగా ఉండి వీడియో తీశానండి. అక్కడ స్వామివారు సీతమ్మ అమ్మవారు కనిపిస్తున్నారు కదండి, అక్కడ కనిపిస్తున్న కుటీరంలోనే వారు నివసించేవారు. పక్కన చిన్నగా కనిపిస్తుందండి, అమ్మవారు పడుకొని ఉన్నారు. రావణాసురుడు భిక్ష కోసం వచ్చి అమ్మవారిని తీసుకువెళ్తారు కదండి, అది ఇక్కడ ఈ ప్లేసేనండి. అదిగో మీకు కనిపిస్తానే ఉంటుంది, చాలా చిన్నగా, అంటే నాకు క్లియర్గా తీయడానికి అవ్వలేదు, బట్ అందు గురించి అని తీసానండి. లక్ష్మణుడు ఇటు సైడ్ ఉన్నారు, చూసారు కదండి. అలానే ఇక్కడ రాముల వారి పాదాలు కూడా ఉంటాయండి. అదిగోండి రావణాసురుడు కనిపిస్తున్నారు కదండి, ఆ రావణాసురుడు అక్కడి నుంచి అక్కడున్న ప్లేస్తో పరంగా తీసుకొని వెళ్ళిపోతారు. సో దూరం నుంచి నేను తీసి మీకు చూపిస్తున్నాను. ఈ ప్లేస్ చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి చూడడానికి. అన్నీ కూడా మనకి రామాయణంలో కనిపిస్తాయండి, అన్నీ క్లియర్గా రాసి ఉంటాయి మనకి. మేము దగ్గరికి వెళ్ళి మామూలుగా చూసాము, బట్ అంటే వీడియో అనేది మాత్రం తీయడానికి అవ్వలేదండి. నెక్స్ట్ రిటర్న్ వచ్చేస్తున్నామండి మేము. ఇక్కడ అలాగే పక్కనేమో హోమాలు అవి చేస్తారండి, ఆ ప్లేస్ ఒకటి ఉంది అక్కడ. ఇక్కడేమో వనమండి. అలానే ఇది స్వామివారి గోపురం కనిపిస్తుంది కదండి. బయట పక్కకు వచ్చేసామండి. నేను చుట్టూరా కూడా తీసాను గోదావరి దగ్గర అండి. ఇక్కడ పూర్తిగా స్వామివారి నివాసం ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి క్లియర్గా. సో ఇది గోదావరి అండి. గోదావరి సమ్మర్ కదండి, కొంచెం డ్రై అయిపోయినట్లుగా ఉంది. ఇదేమో లోపల నుంచి బయటకు వచ్చే ప్లేస్ అండి. సో ఇది మొత్తం కూడా ప్రాంగణం నుంచి బయటకు వస్తే సీతమ్మ వారి నారచీరలకు వెళ్ళు మార్గం అండి. ఓకే అండి, మనం అంటే ఆ కుటీరానికి కొంచెం దూరంలో ఉంటుంది ఈ ప్లేస్. ఏంటంటే అమ్మవారు నెలలో ఐదు రోజులు ఇక్కడికి వచ్చి ఉండేవారండి. అమ్మవారికి స్వామివారు కాపలాగా ఉండేవారు. అంటే అక్కడ ఉన్న పర్ణశాలలో ఉన్న కుటీరంలో ఉండకుండా నెలలో ఐదు రోజులు మాత్రం ఇక్కడ వచ్చి ఉండేవారు అనమాట. ఇక్కడ అమ్మవారు చీర ఆరేసుకునే ప్లేస్ చూడండి, నేను జూమ్ చేస్తున్నాను. సో అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ అమ్మవారి చీర ఆరేసుకునేవారండి. ఆ ఆనవాళ్ళు కూడా అక్కడ ఉన్నాయి. అలానే ఇక్కడ ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఇందులోంచి పసుపు కుంకుమ అనేది వస్తూ ఉంటుందంటండి. అంటే ఇవన్నీ కూడా దగ్గర చూస్తే కనిపిస్తుందండి. అలానే సీతమ్మ అమ్మవారండి ఇక్కడ కూర్చునేవారు. స్వామివారు మీకు ఆపోజిట్లోనే కనిపిస్తుంది కదండి ఆ ప్లేస్. ఆ రాయి దగ్గర కూర్చొని అంటే స్వామివారి సింహాసనంగా చేసుకొని ఆ పైన కూర్చొని అమ్మవారికి కాపలా కాస్తూ ఉండేవారంటండి. అంటే దగ్గరగా తీయడానికి నాకు అవ్వలేదు, బట్ అందు గురించి తీసానండి. ఇవి విప్పపూలు చెప్పాను కదండి, క్లియర్గా చూడండి. అంటే స్వామివారు వీటిని స్వీకరించేవారంట. ఓకే అండి, తిరిగి మేము బయటకు వచ్చేసాము. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you all.